నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
దానికి ఇంకా
బీడీలు చేసేటోళ్ళు, అగరత్తులు ఇచ్చేటోళ్ళు అందరు పడాలి.
మనవరాలు పెట్టండి.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల భీమయ్య నగర్లో ఈరోజు ప్రధానంగా బీడీ కార్మికులను సందర్శించి వారి యొక్క సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఇవాళ వీళ్ళకి పెరిగినటువంటి వేతనాలు రాకపోగా, అదేవిధంగా ఇవాళ చూస్తే ఆకు కోత, తంబాకు కోత, ఇలా పదివేల బీడికి ఆరు వందల బీడి కటింగు ఇలా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఇలా బీడీ పరిశ్రమలో ఇలా అతి తక్కువకు పనిచేస్తూ ఈ ఒక కుటుంబాలు పోషించుకుంటున్నటువంటి బీడీ కార్మికుల యొక్క సమస్యలు గతంలో కూడా మేము ఎన్నోసార్లు ధర్నా చేసి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ఈ యొక్క కార్మికుల సమస్యల మీద ప్రధానంగా ఎలాంటి ఈ యొక్క చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం. ఇది ప్రధానంగా ఏ ఇదో ఇప్పటికైనా కూడా లేబర్ అధికారులు ఇలా బీడీ పరిశ్రమలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్మికులను ఈ తుట్టికి గురవుతున్నటువంటి దాన్ని కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలనేది కూడా లేబర్ అధికారులను కోరుతా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీపీఎఫ్ పెన్షన్ ఇలా చూసుకుంటే ఏడు వందల నుంచి మొదలైతే పదహారు వందలు పదిహేడు వందల దాకా ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, పూర్తి స్థాయిలో కనీస పెన్షన్ అందరి కార్మికులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా టేకదారులు కూడా పూర్తి స్థాయిలో ఇలా చూసినట్టుంటే ఆకు కోత, తంబాకు కోత, ఇలా దారం కోత ప్రత్యేకించి అన్ని కూడా కార్మికులకు పెనుభారం మోపుతున్నటువంటి సంఘటన ఈ యొక్క ప్రాంతంలో జరుగుతూ ఉంది. వెంటనే వాళ్లకు ఆ ఒక తుట్టి కూడా కంపెనీలు యజమానులే భరించుకొని ఈ యొక్క కార్మికులకు సరైనటువంటి వేతనం ఇవ్వాలి, లేని విడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఇలా వచ్చేది ఈడ చెప్తా ఉన్నారు కార్మికులు, కొంతమందికి అక్కడ కట్ అయినప్పటికీ ఇక్కడ మళ్ళీ వాళ్ళు కూడా ఆ ఒక ఈఎస్ఐ కట్ అవుతా ఉంది పెన్షన్ కోసం. అంటే ఇప్పుడు పెన్షన్లు ఈఎస్ఐ కట్ చేసి రెండొక్కల కట్ చేసడం కూడా ఇలా టేకదారులు కట్ చేయడం, అక్కడ ఈఎస్ఐ కట్ అవ్వడం కూడా చాలా దారుణం ఇది. ఎందుకంటే ఎక్కడి నుంచి చోట కట్ కావాలి కానీ రెండు అక్కలలో కూడా కట్ అవ్వడం ఇది సరికాదు. టేకదారులు కూడా పూర్తి స్థాయిలో కార్మికులను శ్రమ దోచుకోకుండా కార్మికులకు పూర్తి స్థాయిలో చేసిన శ్రమకు ఫలితం ఇవ్వాలి. అదే విధంగా పెరిగినటువంటి వేతనం వెంటనే వాళ్ళకు ఇప్పుడు మంజూరుకు ఏదైతే పెరిగిందో హజార్ బీడికి అది వెంటనే చెల్లించాలి. కంపెనీలలో కూడా మేము అన్ని కంపెనీలు కూడా సందర్శించి అది లేబర్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఇలా జిల్లాల వేసిగా బీడీ కార్మికులు ఇలా తంబాకు బారిన పడి క్యాన్సర్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. గతంలో కూడా చెప్పినాం, నాంపల్లి లాంటి ప్రాంతంలో ఏ ఈఎస్ఐ హాస్పిటల్ కట్టించి అక్కడికి తొలగించి తంగెలపల్లిలో నిర్మిస్తున్నామని ఇప్పటి వరకు కార్మికుల పక్షాన అనారోగ్యం పాలవుతా ఉన్నా కూడా ఎలాంటి హాస్పిటల్ నిర్మించక కార్మికులు ఇబ్బందికి గురవుతా ఉన్నారు. వెంటనే ఈఎస్ఐ హాస్పిటల్ కూడా నిర్మించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ చూసుకున్నట్టుంటే వీళ్ళకు పెన్షన్ సౌకర్యం పూర్తి స్థాయిలో కనీస పెన్షన్ అందరికి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.